కవితక్క వార్త చదువుదాం ఫస్ట్. kavitha మనస్తాపం. సో నిన్న కవితకు ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఎందుకు మనస్తాపానికి గురైంది, ఏం మాట్లాడింది చాలామంది చూసే ఉంటారు. చూడని వాళ్ళ గురించి ముక్క చెప్తాను, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. అండ్ ఈ స్వేచ్ఛ పేపర్లు కూడా రాస్తారు, చాలా పేపర్లు కూడా రాస్తారు. బీఆర్ఎస్లో పంచాయత్ అంతా కవితక్కతోటే, కవితక్కనే కిరికిరి పెడుతుంది, నీకేదో కిరికిరి పెట్టుకుందామనే ఉంది అన్నట్టు ఉంటుంది చూడు. సో బీఆర్ఎస్ పార్టీలో ఏదైనా కిరికిరి నడుస్తుందా అంటే అది కవితక్క వల్లనే. మరి ఏం కిరికిరి నడుస్తుంది, కవితక్క మనసులో ఉండేది? మొన్న మధ్యనే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినాం. సో తెలంగాణ సాధించుకున్నాం కానీ 10 ఏళ్లలో సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినాం అనే కామెంట్ కూడా చేసింది కదా. సో ఏదో 5 పేజీల లేఖాస్త్రం కూడా సంధించింది వాళ్ళ నాయన మీదకి అని చెప్పేసి కూడా వార్తలు విన్నాం. సో నిన్న ప్రెస్ మీట్లో చాలా అంశాలు మాట్లాడింది. kavitha మనస్తాపం ఏంటంటే సోషల్ మీడియాలో ప్రచారంపై స్పందించని పార్టీ, నేతలపై తప్పుడు ప్రచారం జరిగితే వెంటనే రియాక్ట్, కానీ kavitha విషయంలో మాత్రం నాన్చుడు ధోరణి. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ నేతల మీదనన్నా కామెంట్లు వస్తే తొందరనే రియాక్ట్ అవుతారు బీఆర్ఎస్ పార్టీ, కానీ kavitha మీద వస్తే ఎందుకు రియాక్ట్ అవుతలేరు? 6 నెలలు జైలు పోయినా కూడా నన్ను విడిచిపెట్టరా ఇక ఈ కామెంట్లు ఏంది అంటుంది అన్నట్టు. అయ్యో, ఎమ్మెల్సీ కవితపై గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయినా ఆ ప్రచారంపై పార్టీ స్పందించకపోవడంపై మనస్తాపం చెందినట్లు సన్నిహిత వర్గాలు పేర్కొంటున్నాయి. ఎందుకు స్పందించడం లేదు, అసలు ఏమైంది అనేది పార్టీలో క్యాడర్లోనూ చర్చకు దారితీసింది. పార్టీలోని నేతలపై స్పందిస్తున్న అధిష్టానం ఆ స్థాయిలో కవితపై ఎందుకు స్పందించడం లేదనేది హాట్ టాపిక్గా మారింది. కొన్నాళ్ళుగా దూకుడుగా kavitha ఏం చేస్తుంది? బీఆర్ఎస్ క్యాడర్ను యాక్టివ్ చేసేందుకు mlc kavitha రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఉమ్మడి జిల్లాలో పర్యటనలు చేస్తూ పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ఎండగడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, గ్యారంటీలపైన అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఫల్యాలను ఎత్తి చూపుతున్నారు. పార్టీలో సైతం కీలకంగా మారారు. వరంగల్ సభ విజయవంతం సమయంలోనూ కీలక భూమిక పోషించారు. రాష్ట్రంలోని 47 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించారు. నేతలు క్యాడర్ అభిప్రాయాలను సేకరిస్తూ పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా కసరత్తు చేస్తున్నారు. ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మరోవైపు బీసీ, మహిళా, విద్యార్థి, పూలే విగ్రహం ఏర్పాటుపై పోరాట బాట పట్టారు. నిత్యం ప్రజా సమస్యలపై స్పందించడంతో భవిష్యత్ కార్యాచరణను అయితే ప్లాన్ చేసుకుంటుంది kavitha. అయితే పార్టీ స్పందిస్తుందా, ఏం జరుగుతుంది? ఫుల్ స్పీడ్గా kavitha యాక్టివ్ కావడంతో సోషల్ మీడియాలో పార్టీ పెడుతున్నారని, గులాబీ పార్టీతో గ్యాప్ వచ్చిందని ప్రచారం కూడా జరుగుతున్నది. అయితే కవితపై వస్తున్న ప్రచారాన్ని పార్టీ నేతలు ఖండించడం లేదు. అధిష్టానం సైతం మౌనంగా ఉంటుంది. పార్టీ పెడుతుందన్న కూడా అధిష్టానం మౌనంగా ఉంటుందంటే పెడుతుందేమో మరి. ఇదే తరహా పార్టీ నేతలపై ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వెంటనే రియాక్ట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో హరీష్ రావుపై సోషల్ మీడియాలో ప్రచారం జరిగిన వెంటనే గులాబీ నేతలు పార్టీ సైతం స్పందించింది. పోలీసులకు ఫిర్యాదు సైతం చేశారు. అయితే కవితపై అలా చేయడం లేదని సన్నిహితులు అభిప్రాయపడుతున్నారు. దీంతో kavitha మనస్తాపానికి గురయ్యారని పేర్కొంటున్నారు. పార్టీ కోసం శాయశక్తులా ఆమె పనిచేస్తున్నారని, అయినా ఆమెపై జరుగుతున్న ప్రచారాలపై ఎందుకు స్పందించడం లేదని పలువురు బహిరంగంగానే అభిప్రాయపడుతున్నారు.
సో తెలంగాణ ఉద్యమ కాలంలో సైతం బతుకమ్మతో మహిళలను చైతన్యం చేశారని, తన వంతుగా భూమిక పోషించారని అనుచరులు పేర్కొంటున్నారు. ఇలాంటి కవితపై వస్తున్న తప్పుడు ప్రచారాలపై పార్టీ కానీ నేతలు కానీ స్పందించకపోవడం ఏంటని అడుగుతున్నారు. ఇదిలా ఉంటే తాను పార్టీ బలోపేతం కోసమే పనిచేస్తున్నానని, రాష్ట్రంలోని పలు నియోజకవర్గాల్లో పర్యటనలో వచ్చిన అభిప్రాయాలని చెప్తున్నానని kavitha అంటున్నారు. తనపై జరుగుతున్న దుష్ప్రచారం విషయంలో పార్టీ స్పందించుతుంది అనుకుంటున్నట్లు వెల్లడించారు. అయితే kavitha ఏమంటుందో ఒక్కసారి మొత్తం పూర్తిగా విందాం. నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉంటాయి, రకరకాల ఆరోపణలు కుట్రలు జరుగుతున్నాయని mlc kavitha ఆవేదన వ్యక్తం చేశారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో అన్నీ తెలుసు, సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతా. సో ఖచ్చితంగా అంటే ఈమె ప్రతిపక్షం ప్రత్యర్థులు అయి ఉంటే అధికార పార్టీ కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు అయితేనేమో డైరెక్ట్ పేర్లు చెప్పేది, బీజేపీ వాళ్ళు కావాలని చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కావాలని చెప్తున్నారు. కాకపోతే ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులే చేస్తున్నారు కాబట్టి ఆమె తెలుసు కాబట్టి నా దగ్గర అంత సమాచారం ఉంది, కొంచెం సమయం సందర్భం వచ్చినప్పుడు బయట పెడతా అంటుంది. అలాంటి అంశాలను పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను పార్టీ బలోపేతం కోసమే పనిచేస్తున్నా. పార్టీపై ప్రజల్లో రోజురోజుకు నమ్మకం పెరుగుతోంది. ఈ సమయంలో దుష్ప్రచారం సరికాదు. నాపై కొందరు పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారు. 6 నెలలు జైల్లో ఉన్నది సరిపోదా, ఇంకా కష్టపెడతారా అని మండిపడ్డారు. 6 నెలలు జైల్లో ఉన్నా కాదు, ఇక నన్ను క్షమించు అన్నట్టుగా ఉంది కథ. ఇంకా కష్టపెడతారని మండిపడ్డారు. తను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని స్పష్టం చేశారు. అగో రెచ్చగొట్టకు రెచ్చగొట్టకుర్రి అంటుంది కవితక్క. సో రెచ్చగొడితే గట్టిగా స్పందిస్తాడట, మరి మీ ఇష్టం.